హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక, ఒక అమ్మాయి నిన్ను చూసి చూడనట్టుగా ఉంది. అసలు ఆ చూపులకు అర్థాలు ఏంటి, దాన్ని మీరు ఏమనుకోవచ్చు, మీరు ఏం తెలుసుకోవచ్చు, మీకు అసలు ఏం చెప్తూ ఉన్నారు వాళ్ళు అనే దాని గురించి ఈరోజు వీడియోలో క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికన్నా ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. నాతో మాట్లాడాలనుకుంటే call me for app download చేసుకొని అందులో నా I D Raji double one double two at the rate of C M four అనమాట. ఐడి కనుక కాల్ చేస్తే నాకైతే మాట్లాడచ్చు. డౌట్స్ ఏదైనా ఉన్నా సరే క్లారిఫై అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. చూపులకి చాలా మీనింగ్స్ ఉన్నాయండి. అసలు కళ్ళతోనే భయపెట్టే వాళ్ళు ఉన్నారు అబ్బాయిల్ని, తెలుసా మీకు ఆ విషయం? అఫ్ కోర్స్ ఇది ఖచ్చితంగా నిజమండి. ఇప్పుడు భార్యల విషయాలకు వచ్చినా లేదా పేరెంట్స్ విషయాలకు వచ్చినా సరే వాళ్ళు చూసే విధానంలో డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ పెళ్ళైన అబ్బాయిలు ఈజీగా గెస్ చేయగలుగుతారనమాట. ఒకవేళ ఆ వైఫ్ కోపంగా చూస్తే ఆ చూపులు ఎలా ఉంటాయి, లేదా ప్రేమగా చూసినప్పుడు ఆ చూపులు ఎలా ఉంటాయి. మన ఇంట్లో పేరెంట్స్ కానివ్వండి, పది మంది ఉన్నప్పుడు మనం ఏదైనా మాట్లాడుతున్నప్పుడు నువ్వు మాట్లాడుతున్న తప్పురా అని మనకి చెప్పడానికి వాళ్ళు చూసే విధానం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు కూడా మనకు ఆటోమేటిక్గా అర్థమైపోతూ ఉంటాయి. మరి అలా కాకుండా ఒక లవ్లో ఉన్నప్పుడు కానీ, లేదా ఇంకొక రిలేషన్స్లో ఉంటున్న వాళ్ళకి కానీ, ఉండాలనుకుంటున్న వాళ్ళకి కానీ, అరే ఇంకొక అమ్మాయితో మన వాళ్ళు కాకుండా బయట అమ్మాయి అసలు చూసే చూపులకి ఏంటి మీనింగ్ అంటే కనుక, ఆ అమ్మాయి ర్యాష్గా చూస్తూ ఉంది అంటే కనుక అక్కడ మీరు గమనించాల్సింది, సో మీరు ఏదో ఆమెని అంటే ఫాలో అవుతున్నట్టుగా ఆమె ఏం చెప్పాలనుకుంటుంది, అరే నువ్వంటే నాకు ఇష్టం లేదు, నాదో చుట్టూ చుట్టూ తిరగకురా అన్నట్టుగా బయటపరుస్తూ ఉంటుందన్నమాట. అది ఒక థింగ్ ఏంటంటే, ఇంకొకటి ఏంటంటే ఒకవేళ జాలిగా చూసినా సరే లేదా ఆప్యాయంగా చూసినా సరే ఆ కళ్ళలో నుంచి ఏంటంటే నీ రేంజ్ ఏంటి అన్నట్టుగా కూడా ఉంటూ ఉంటాయండి. నీ రేంజ్కి నేను కావాలా అన్నట్టు కూడా కొన్ని కొన్ని చూపులు ఉంటాయండి. జాగ్రత్తగా గమనించాలి. అందుకే చెప్పా చూపులు చాలా ఇంపార్టెంట్ అనేది. సో అలా కూడా ఉంటాయి. అంటే ఇంకో ఇంకొక రకంగా చూసే చూపులకు చాలా మీనింగ్స్ ఉన్నాయండి. అవేంటంటే కనుక మిమ్మల్ని ప్రేమిస్తున్నట్టుగాను, కాకపోతే ప్రేమిస్తున్నా సరే ఏంటంటే అది మీకు చెప్పడానికి అటు సైడ్ నుంచి ఏదో ప్రాబ్లం ఉన్నట్టుగా భయపడుతూ కొన్ని రకాలు ఉంటాయన్నమాట. మనం ఎన్ని సినిమాల్లో చూడట్లేదండి, ఎన్ని రకాల మీనింగ్స్ అనేవి వస్తూ ఉంటాయి. కానీ నిజ జీవితంలోకి వచ్చేసరికి ఏంటంటే అక్కడ భయపడుతూ అంటే ఆ చూపుల్లో భయపడుతూ నేను నీకు ప్రపోజ్ చేయాలన్నా, నువ్వంటే ఇష్టం ఉంది, నీతో కలవాలి, నీతో అఫైర్ పెట్టుకోవాలన్నా కూడా నాకు వెనక నుంచి నాకు ఒక ప్రాబ్లం ఉంది, నాకు భయం ఉంది అని వాళ్ళు ఇండైరెక్ట్గా చెప్పే చెప్పడం అంటే చూపుల ద్వారా బయటపెట్టడం అనేది చాలా తక్కువ అనమాట.
ఎందుకంటే వాళ్ళ మాటలలోనే తెలిసిపోతుంది, నాకు ప్రాబ్లం ఉంది, నువ్వు దూరం ఉండు అన్నట్టుగా చెప్పడం. కాబట్టి లవ్లో ఉన్నప్పుడు రకరకాలుగా కనిపిస్తూ ఉంటాయండి. ఆ ఆ చూపులను బట్టి మీరు వెనుక ముందు ఆలోచించి అడుగేయాలన్నమాట. అలా కాకుండా మీరు ఆమె ఒక విధంగా చూస్తూ ఉంది అన్నట్టుగా మీరు నవ్వుతూ చూస్తుందన్నంత మాత్రాన్ని వెళ్ళిపోయి ప్రపోజ్ చేయకూడదు అనమాట. ఫస్ట్ ఆమె ఎలా అన్నా చూడనివ్వండి, అది ఎవరైనా కానివ్వండి. అంటే మళ్ళీ ఎవరైనా అంటే పెద్దవాళ్ళు అలా కాదు నేను చెప్తున్నది, మీతో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కానీ, మీరు ప్రపోజ్ చేయాలనుకున్న వాళ్ళు కానీ, మీ రిలేషన్షిప్లో ఉండాలనుకున్న వాళ్ళు కానీ చెప్తున్నా. వాళ్ళు ఏంటంటే కనుక వాళ్ళు ఎలాంటి చూపులు చూసినా సరే చిన్నగా సింపుల్గా అంతే ఒక చిన్న స్మైల్ ఇచ్చేయండి. అలా చిన్న స్మైల్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మీ పైన వాళ్ళకి బ్యాడ్ ఒపీనియన్ ఉన్నా సరే అది గుడ్ ఒపీనియన్గా మారిపోతూ ఉందండి. చిన్న స్మైల్ ఇచ్చి వెళ్ళిపోండి. ఏదైనా సరే స్మైల్తోనే స్టార్ట్ అవుతూ ఉందండి. అలా స్మైల్ ఇచ్చి వెళ్ళిపోతే ఆ తర్వాత సో ఇంకొకసారి కూడా వాళ్ళు అలా చేసినప్పుడు ఇలా స్మైల్ ఇస్తూ ఉంటే వాళ్ళకి ఒక గుడ్ ఒపీనియన్ ఏర్పడుతుంది, మీ మధ్య రిలేషన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అలా కాకుండా వాళ్ళు చూసారు కదా, వెళ్ళి డైరెక్ట్గా ప్రపోజ్ చేసాం, అరే ఆమె నవ్వుతూ ఉంది కదా, కళ్ళ ద్వారా మనకి బయటపడుతూ ఉంది, మనం వెళ్ళి డైరెక్ట్గా నాతో ఉంటావా, నీతో రిలేషన్లో ఉండాలనుకుంటూ ఉన్నాను, నీతో అంటే ఎఫ్ఐఆర్లో అనుకుంటూ ఉన్నాను, నీతో నేను కలవాలనుకుంటున్నాను కాక ఇలాంటి వర్డ్స్ అయితే అస్సలు చెప్పకండి. ఇలా చెప్తే కనుక ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట కింద పడిపోతారనమాట. కాబట్టి దేనికైనా సరే స్మైల్ అనేది ఇంపార్టెంట్. ఎలా అన్నా చూడనివ్వండి, వాళ్ళు కోపంగా కూడా చూడనివ్వండి, మీరు సింపుల్గా ఒక స్మైల్ ఇచ్చేసి వచ్చేయండి, అది మీకే మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. Thank you for watching this video. Take care. Bye.